యోగ వాసిష్టం కథల్లో ఈరోజు నిన్న వశిష్ఠుల వారు అసంకల్పమే పరమశ్రేయస్సు అని చెబుతూ దాన్ని కొనసాగిస్తూ ఏం చెప్పారో అది వాళ్ళు తెలుసుకుందాం. నాయనా ఓ రామ, సంకల్పమే బంధం, సంకల్పం లేకపోవటమే మోక్షం. ఈ సమస్త ప్రపంచాన్ని అజం, శాంతం, అనంతం, ధ్రువం, అవ్యయం, నిత్యసిద్ధం అయిన చిద్రూపంగా అవలోకిస్తూ యథార్థ సుఖంగా ఉండు అని చెప్పారు. అంటే చిద్రూపం ఎలాంటిది అంటే ఇన్ని లక్షణాలు చెప్తూ అలాంటి చిద్రూపంలో సుఖంగా ఉండు అని చెప్పారనమాట. ఏమేం చెప్పారు అందులో? అజం అంటే పుట్టుక లేనిది. మరి పరమాత్మకు పుట్టుక ఉందా అంటే లేదు కదా. ఆయన ఆది అంతములు లేనివాడు కదా. అలాగే శాంతం, ఎప్పుడూ శాంత స్థితిలోనే ఉంటాడు. మనకి ఒకే మాటను 10 సార్లు చెప్పినా చిరాకు వస్తుంది, ఒకే మాట 10 సార్లు వినాలన్నా చిరాకు వస్తుంది. అంటే అశాంతలో ఉంటాం మనం, శాంతాన్ని కోల్పోతాం. అలా కాకుండా ఎప్పుడు శాంతంగానే ఉంటాడు. అనంతం, మనకి ఒక అంతం అంటూ ఉంది. ఈ దేహానికి అంతం ఉంది. అంటే ఇది చావు పుట్టుకలు ఉన్నాయి కాబట్టి ఆది అంతాలు ఉంది కాబట్టి దీనికి అంతం ఉంది. కానీ పరమాత్మకి అంతం లేదు, అనంతం అన్నమాట. ధ్రువం అంటే దృఢమైనది, ఒక ఆధారం అన్నమాట ధ్రువం. తర్వాత అవ్యయం అంటే ఏ క్షయము లేనిది, అంటే నశించనిది. అలాగే నిత్య సిద్ధం, ఎప్పుడూ సిద్ధంగా ఉండేది. మనం నిద్రపోయి లేచామనుకోండి, ఇప్పుడు సిద్ధంగా లేనంటాం. అదే ప్రయాణం చేసి వచ్చామనుకోండి, సిద్ధంగా లేను పనికంటాం. అలా కాకుండా నిత్య సిద్ధం అంటే ఎప్పుడు గడియారంలో మనం అలారం పెట్టుకుని పడుకుంటే అది సిద్ధంగా ఆ సమయానికి సిద్ధంగా ఉంటుంది మోగటానికి. అలా ఎప్పుడూ ఇక్కడ సర్వకాల సర్వావస్థలో సిద్ధంగా ఉంటుంది ఆత్మస్థితి. అది అది అలాంటి అన్నమాట. అజం, శాంతం, అనంతం, ధ్రువం, అవ్యయం, నిత్య సిద్ధమైన చిద్రూపం. ఈ చిద్రూపం అలాంటిది. ఆత్మ ఇన్ని లక్షణాలు కలదండి. అలాంటి దానిని అవలోకిస్తూ యథాసుఖంగా ఉండు నాయన అంటూ రాముల వారికి వశిష్ఠుల వారు చెప్పారు. అలాగే సమస్త దృశ్యాన్ని మరచి అక్షయమైన శాంత రూపంలో ఉండటమే యోగం అన్న మాటతో చెప్పబడింది. యోగం అంటే ఏమిటి? సమస్త దృశ్యాన్ని వదిలేసేయండి, మర్చిపోవాలి అంటే వదిలేసేయటం. అక్షయమైన శాంత రూపంలో ఉండదు. ఈ శాంత రూపం ఎలాంటిది అంటే ఆత్మ ఎలాంటిది? శాంత రూపం ఎల్లప్పుడూ శాంతంగానే ఉంటుంది, ప్రశాంతంగా. అంటే ఆనందంగా ఉన్నప్పుడే ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి ఆనంద స్థితి అన్నమాట. దాన్నే యోగం అన్నారు. యోగం అంటే మనం మామూలుగా చెప్పేది ఏంటంటే జీవాత్మని పరమాత్మయందు లయం చేసేదే యోగం. దానికి అనేక మార్గాలు ఉన్నాయి. ఆ మార్గాలనే యోగ మార్గం అంటారు. అదే భక్తి ద్వారా చేస్తే భక్తి యోగం అంటాం, జ్ఞానం ద్వారా చేస్తే జ్ఞాన యోగం అంటాం, అలాగే కర్మ ద్వారా చేస్తే కర్మయోగం. అట్లా భక్తి, జ్ఞాన, కర్మ, ఆత్మ సంయమం, ఈ ఇట్లా అనేక యోగాలు మనం భగవద్గీతలో అయితే 18 యోగాలు చదువుకున్నాం. ఈ 18 యోగాలు ఏం చెప్తున్నాయి? జీవాత్మని పరమాత్మయందు లగ్నం చేయటమే యోగము అన్నమాట. అంటే రెండిటి కలయిక. ఆ రెండు ఇక్కడ ఏమిటంటే జీవాత్మ, పరమాత్మ. అందుకని అంటే అట్లాంటి యోగ స్థితిలో ఉండవయ్యా అన్నాడు. యోగ స్థితి అంటే సమస్తమైన దృశ్యాన్ని మర్చిపోవాలి, అక్షయమైన శాంత రూపంలో ఉండాలి. అది యోగ స్థితి. పోతే ఇహ మరి యోగ స్థితిలో ఉండి ఏం చేయాలి అంటే యథాప్రాప్తమైన కర్మల్ని చెయ్యి. అంటే యథాప్రాప్తమైన కర్మల్ని చేసేటప్పుడు ఇక అవి త్రివిధ గుణాలలో ఏదో గుణానికి సంబంధించి ఉంటాయి. అయినా అవి దాని గురించి చింతించడు. అలాగే అవి నివృత్తి చెందితే సంతసించేది లేదు. ప్రాప్తమైన కర్మను చేస్తూ ఉంటాడు. అలాగే నువ్వు కూడా నీకు ప్రాప్తమైన కర్మను చేయనైనా, నువ్వు రాజువు కాబట్టి రాజుగా నువ్వు చేయవలసిన కర్తవ్యాన్ని నీవు చెయ్యి అని చెప్తున్నాడు అనమాట. లేకపోతే ఏమీ చేయకుండానైనా ఉండు అని కూడా చెప్పాడు. అప్పుడు శ్రీరాముని సమాధి మేలుకొల్పడం. ఇక ఇంత చెప్పిన తర్వాత అప్పుడు వాల్మీకి అంటున్నాడు. అంటే మళ్ళీ పుస్తకం మొదట్లో ఇవి ఉపన్యాసం ఇవన్నీ బోధ చేయటానికి ముందు వచ్చిన స్థితి అనమాట. రాముల వారు తీర్థయాత్రలకు వెళ్ళాడు. ఆ తీర్థయాత్రల నుంచి తిరిగి వచ్చాడు. వచ్చి అయితే అప్పుడు విశ్వామిత్రుడు వచ్చాడు అక్కడికి. అక్కడ రాజ్యసభ జరుగుతుంది, పెద్దలందరూ ఉన్నారు, భరద్వాజుడు, వాల్మీకి వీళ్ళందరూ ఉన్నారు, దశరథుడు ఉన్నాడు, ఇంకా పెద్దలు ఉన్నారు అనేక మంది. ఆ సమయంలో రాముల వారిని ఒక బంటు తీసుకొచ్చాడు భటుడు. ఆయన నిర్లిప్తంగా ఉన్నాడండి అని చెప్పారు. ఆ నిర్లిప్త అలాంటి ఆయన్ని తీసుకురండి అన్నారు, తీసుకొచ్చారు. రాముల వారు వచ్చాడు. ఆయన వైరాగ్య స్థితిలో ఉన్నాడు అనమాట. అంటే ఏమి చేయకూడదని. కానీ ఏమీ చేయకుండా ఉండటం కాదయ్యా వైరాగ్యం అంటే, కర్మ ఫలితాన్ని ఆశించకుండా చేయటమే వైరాగ్యం అంటూ అప్పుడు ఆ బోధకి గురువైనటువంటి వశిష్ఠుల వారి తగినటువంటి వారని విశ్వామిత్రుడు చెప్పటం. ఆ తర్వాత విశ్వామిత్రుడు ఆజ్ఞ సూచన అనుసరించి వశిష్ఠుల వారే ఇంత ఈ 6 ప్రకరణాల రూపంలో ఈ బోధంతా చేయటం. ఈ బోధంతా ఏం చెప్పింది చివరికి? మనస్సు మనోరహితం అవటమే కావలసింది అని చెప్పింది అనమాట. అదేగా చివరికి చెప్పింది అసంకల్పం శ్రేయస్సు అని చెప్పారు. అదే శివం అని చెప్పారు కదా. ఇప్పుడు ఆయన సమాధికి వెళ్ళాడు. ఆ సమాధిని మేల్కొల్పుతున్నారు. ఆయన గురించి చెప్తున్నారు ఇప్పుడు వాల్మీకి అంటున్నారు. అప్పుడు ఓ భరద్వాజ, కమలనేత్రుడైన శ్రీరామచంద్రుడు వేదాంత సంగ్రహ రూపమైన వశిష్ఠ మునివాక్యాలను విని, భరద్వాజుడు ఎవరంటే వాల్మీకి శిష్యుడే కాబట్టి ఓ భరద్వాజు వీళ్ళందరూ అక్కడ మొదట్లో సమావేశంలో ఉన్నారనమాట. శ్రీరాముడిని సైనికుడు భటుడు తీసుకొచ్చినప్పుడు. అందుకని ఇదంతా ముగిసిన తర్వాత అప్పుడు మళ్ళీ వాల్మీకి చెప్తున్నారు, భరద్వాజ, కమలనేత్రుడైన శ్రీరామచంద్రుడు వేదాంత సంగ్రహ రూపమైన వశిష్ఠ ముని వాక్యాలను విని సమస్త జ్ఞానాన్ని పొంది ముఖములో ఆనందం వెదచల్లుతూ ఒక ముహూర్తకాలం శక్తిపాతం చేత ఆనంద సాగరంలో నిమగ్నమైనాడు. శక్తిపాతం అంటే విశ్వమయ ప్రాణశక్తి. ఆ విశ్వమయ ప్రాణశక్తి ధ్యానం చేసినప్పుడు మనకి ఆ బ్రహ్మ రంధ్రం నుంచి మన శరీరంలోకి ప్రవేశిస్తుంది. మన మనస్సు సంకల్పరహితమైనప్పుడు మాత్రమే. అప్పుడే ఆ శక్తిపాతం మన అనుభూతిలోకి వస్తుంది. కాబట్టి ఇంత విన్న తర్వాత ఆయన ఆ శక్తిపాత వశం చేత ఆనంద సాగరంలో నిమగ్నమయ్యాడు. అంటే ప్రశ్నోత్తరాలు లేవు అప్పుడు, మనోబుద్ధి ఇంద్రియ వ్యాపారాలు లేవు, మనస్సు లేదు, బుద్ధి లేదు, ఇంద్రియ వ్యాపారాలు. ఏ ఇంద్రియము కూడా తన వ్యాపారం చేయట్లే. ఇంద్రియాలంటే ఇప్పుడు మన జ్ఞానేంద్రియాలు ఉన్నాయి కదా 5, శ్రోత్రము, త్వక్కు, చక్షువు, జిహ్వాగ్రహణము. ఇవి జ్ఞానేంద్రియాలు ఏం చేస్తాయి? చక్కగా వాటికి సంబంధించిన విషయాల పట్ల ఆసక్తి బయటికి పరిగెత్తి ఆ సమాచారాన్ని సేకరిస్తుంది. అలాంటి ఇంద్రియ వ్యాపారం కూడా లేదు ఇక్కడ. ఆత్మానందం అనే అమృతం చేత పాత్రం పూర్ణుడై పులకిత శరీరుడై ఉన్నాడు. ఈ బోధంతా విన్న తర్వాత ఆత్మస్థితిలో ఉండిపోయాడు అనమాట శ్రీరాముల వారు. అదే బ్రహ్మత్వంతో ఏకత్వం పొందటం చేత ఏ మాటలు లేకుండా ఉండిపోయాడు. ఇంకా సందేహరహితం అనమాట, ఏ సందేహం లేదు, ఆత్మస్థితిలో ఉండిపోయాడు ఇంత బోధ అయిన తర్వాత. ఓ భరద్వాజ, శ్రీరాముడు అలా స్వస్వరూపంలో నిలిచినప్పుడు మహాత్ముడైన విశ్వామిత్రుడు ఋషీశ్వరుడైన వశిష్ఠుడితో ఇలా అన్నాడు. వీళ్ళందరూ అక్కడే ఉన్నారుగా సమావేశం సమయంలో. అందుకని విశ్వామిత్రుడు ఎలా అంటున్నాడు వశిష్ఠుడితో. విశ్వామిత్రుడు ఏమంటున్నాడంటే, ఓ వశిష్ఠ మునీంద్ర, బ్రహ్మపుత్ర, అనుగ్రహం చేత, అనుగ్రహ మాత్రం చేత నీవు శిష్యునికి బ్రహ్మజ్ఞానాన్ని కలగజేసి నీ గురుశక్తిని ప్రదర్శించావు అని. దృష్టి చేత, స్పర్శ చేత, శబ్ద ప్రయోగాల చేత, కరుణ చేత శిష్యుని దేహంలో పరమాత్మ యొక్క సమాగమం కలగచేసేవాడే గురువు. నీ శిష్యుడైన శ్రీరాముడును విరక్తుడు విశుద్ధాత్ముడు అయి నీకు తగి ఉన్నాడు. కేవలం ఆత్మలో విశ్రాంతిని మాత్రమే కోరినవాడై నీ బోధ చేత అట్టి ఉత్తమ పదాన్ని పొందాడు. ఇక్కడ దీక్ష దృష్టి చేత, స్పర్శ చేత, శబ్ద ప్రయోగాల చేత అన్నాడు కదా. అంటే శిష్యుడికి గురువు మూడు దీక్షలు ఇస్తారు. మూడు దీక్షలు ఉంటాయి. దీక్షలు అంటే ఆ మూడు దీక్షల ప్రయోజనం ఏమిటంటే శిష్యుని అంతఃకరణని శుద్ధి చేయటం, అంటే ఆధ్యాత్మిక చింతనకు సిద్ధం చేయటం, అంతఃకరణని పవిత్రం చేయటం. ఆ దీక్షలు అందులో ముందు స్పర్శ దీక్ష ఉంటుంది. స్పర్శ దీక్ష అంటే గురువుగారికి వెళ్ళి నమస్కరించినప్పుడు గురువుగారు ఏం చేస్తారు, నెత్తి మీద చేయబెట్టి శుభమాస్తు లేకపోతే ఏ రకంగా కావాలో ఆ రకంగా దీవిస్తారు కదా. అంతఃకరణ సిద్ధి, అంతఃకరణ శుద్ధిరస్తు అన్నారు అనుకోండి, అంతఃకరణ శుద్ధం అవ్వాలని. అలాగే సంకల్ప సిద్ధిరస్తు అని అంటే స్పర్శ. స్పర్శ ద్వారా ఎలా అవుతుందంటే స్పర్శించినంత మాత్రాన అవుతుందా అంటే అవుతుంది. ఎలాగంటే దానికి ఉదాహరణ కోడి, బాతులు ఇలాంటివి ఉన్నాయి. ఇవన్నీ గుడ్లు పెడతాయి. ఆ గుడ్లని పొదుగుతాయి అంటారు. పొదుగు అంటే స్పర్శ, వాటి మీద ఆ గుడ్ల మీద కూర్చుని ఆ వెచ్చదనాన్ని కలగజేస్తాయి స్పర్శ ద్వారా, తమ రెక్కల స్పర్శ ద్వారా. అప్పుడు అవి పిల్లలవుతాయి. అలాగే గురువు స్పర్శ దీక్ష ద్వారా అతనికి అంతఃకరణ శుద్ధి చేస్తాడు. ఆ తర్వాత దృగ్దీక్ష, దృష్టి. ఎప్పుడైతే శిరస్సు శిష్యుని యొక్క శిష్యుడు పాద నమస్కారం చేసినప్పుడు ఆ చెయ్యి శిష్యుని శిరస్సు మీద పెట్టి ఉంచాడో అప్పుడు స్పర్శ దీక్ష పూర్తయిన తర్వాత దృగ్దీక్ష, శిష్యుడు గురువు వంక చూస్తాడు, గురువు శిష్యుని వంక చూస్తాడు. అది దృగ్దీక్ష అవుతుంది. ఈ దృగ్దీక్ష వలన మనకు ఉదాహరణ చెప్పుకోవాలంటే చేపలు గుడ్లు పెట్టి కొంచెం దూరం వెళ్ళి ఆ గుడ్లను చూస్తూ ఉంటాయి. ఆ గుడ్లు పొదగబడి ఆ గుడ్లు అప్పుడు పిల్లలు అవుతాయి దృగ్దీక్ష ద్వారా. అలాగే ఆ దృష్టి దీక్ష ద్వారా అతని అంతఃకరణ యందు శుద్ధి అవుతుంది అంతఃకరణ. ఆ తర్వాత మనోదీక్ష అంటే ఆయనని శుభం భవతు అని దీవిస్తారు. అలా దీవించడం, అలా మనోదీక్ష చేత ఆయన అంతఃకరణ పూర్తిగా శుద్ధి అవుతుంది. అలా స్పర్శ దీక్ష, దృగ్దీక్ష, మనోదీక్ష. మనోదీక్షకి ఉదాహరణ తాబేలు గుడ్లు మామూలు ఒడ్డు మీద ఒడ్లో పెడుతుంది. ఆ తర్వాత నీళ్ళలోకి వెళ్ళి తడుస్తూ ఉంటుంది. అవి పిల్లలు అవ్వాలని, అవి తర్వాత పిల్లలు అవుతాయి. అలాగే ఆయన ఈ మూడు దీక్షల ద్వారా శిష్యుడిని అంతఃకరణని శుద్ధి చేస్తాడు.
గురువు. అలాంటి దృష్టి చేత, స్పర్శ చేత, శబ్ద ప్రయోగాల చేత, అంటే మూడు దీక్షల చేత, కరుణ చేత శిష్యుని దేహంలో పరమాత్మ యొక్క సమాగమం కలగజేస్తాడు. అలా ఎవరైతే పరమాత్మ యొక్క సమాగమం కలగజేస్తాడో అతడే నిజమైన గురువు. నీ శిష్యుడైన శ్రీరాముడు నీ బోధ విని విరక్తుడయ్యాడు. ఏది కార్యాల పట్ల అలాగే సంకల్పాల పట్ల విశుద్ధాత్ముడయ్యాడు. ఇప్పుడు నీకు తగిన శిష్యుడు అనిపించుకున్నాడు ఓ అని వాల్మీకి వశిష్ఠుల వారితో అన్నాడు. కేవలం ఆత్మలో విశ్రాంతిని మాత్రమే కోరిన వాడై నీ బోధ చేత అట్టి ఉత్తమ పదాన్ని పొందాడు. కాబట్టి తను ఇవాళ మౌన అలా సమాధి స్థితిలోకి వెళ్ళిపోయాడు అనమాట. ఆయన ఇప్పుడు మేలుకొల్పాలి, ఇప్పుడు సమాధి స్థితిలో ఉన్నాడని చెప్పి నీవు చేసిన ఈ ప్రయత్నం సఫలమైంది ఓ వశిష్ఠ మహర్షి అంటూ వశిష్ఠ మహర్షిని పొగిడాడు విశ్వామిత్రుడు. ఆ తర్వాత ఏం జరిగిందో రేపు తెలుసుకుందాం. స్వస్తి.